హాయ్ అండి, welcome to our channel Hasini tailoring. ఈరోజు వీడియో ఏంటంటే, లాస్ట్ టైం ఒక వీడియో పెట్టినండి, అది మిషన్ రిపేర్. రిపేర్ అంటే కుట్టు దూరం దూరం పడుతుంది, లేకపోతే జంప్ అవుతుంది కుట్టు, దానికి ఏం చేసుకోవాలి అని ఒక 4 టిప్స్ చెప్పాను అనమాట. దాంట్లో అంత క్లారిటీగా చెప్పలేదు, రఫ్గా చెప్పాను అనమాట 4 టిప్స్. కానీ చాలామంది రిపీటెడ్గా క్వశ్చన్స్ అడుగుతున్నారనమాట. అంటే ఇంకా మాకు దారం సరిగా రావట్లేదు, ఇంకా కుట్టు జంప్ అవుతుంది, 3 ఫోల్డింగ్స్ 4 ఫోల్డింగ్స్ మీద కుట్టేటప్పుడు కూడా జంప్ అవుతుంది స్టిచ్, లేదా మాటి మాటికి దారం దిగిపోతుంది, లేకపోతే క్లాత్ మన స్టిచ్ చేసేటప్పుడు క్లాత్ కింద కుచ్చులాగా పడుతుంది దారం అని చాలామంది మెసేజెస్ పెట్టారనమాట. దాని గురించి ఈరోజు క్లారిటీగా చెప్దామని నేను వచ్చాను అనమాట. ఎవ్రీ టైం నేను సాల్వ్ చేసుకునే టిప్స్ అన్ని చిన్న చిన్న టిప్సే, అవన్నీ మీకు చెప్తాను. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళి ఈ మిషన్కి ఏమేం ప్రాబ్లమ్స్ వస్తాయి, వాటికి ఏమేం సొల్యూషన్స్ కావాలి అనేది వీడియోలోకి వెళ్ళి మాట్లాడుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ అబ్బా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఎవరికైనా మన వీడియో యూజ్ అవుతుంది అనుకుంటేనే షేర్ చేయండి, నచ్చితేనే ఒక లైక్ ఇచ్చేసేయండి, ఓకేనా?
ఇది నా ఓల్డ్ మిషన్ అండి. ఇది నేను ఇప్పుడు యూజ్ చేయడం లేదు, ఇదైతే నేను యూజ్ చేయడం లేదు ప్రస్తుతానికైతే. ఎక్కువ మందికి దారం తెగిపోవడం, కుచ్చుపడ్డము, లేకపోతే దారం జంప్ అవడం అన్నీ ఈ మిషన్ మీదే జరుగుతాయి. దారం జంప్ అవుతుంది, కుట్టు దూరం దూరం పడుతుంది, లేకపోతే మాటి మాటికి స్టిచ్ తెగిపోతుంది అనుకున్న వాళ్ళకి ఇప్పుడు మనం సొల్యూషన్ చూద్దాం. అందరు ఏమనుకుంటారు, ఇక్కడనే ఆయిల్ వేయాలి, ఇదో ఇక్కడ ఎక్కడైతే ఆయిల్ అనే పేరు ఉంటుందో అక్కడ మాత్రమే వేసుకోవాలి అని అనుకుంటారు. కాకపోతే అక్కడే కాదు, ఇంకొన్ని చోట్ల కూడా ఆయిల్ వేసుకోవాలి మనము. అక్కడ వేస్తే మీకు ఇంకొన్ని సమస్యలు కూడా సాల్వ్ చేసుకోవచ్చు అనమాట. మనకి మెయిన్ ప్రాబ్లం ఇదేనమాట. ఇక్కడ మిషన్ని క్లీన్ చేసుకోవడము, ఆయిల్ వేసుకోవడం ఒక టిప్ అండి. ఎందుకంటే టైట్గా లేకుండా మిషన్ మనకి టైట్గా లేకుండా ఎక్కడ పట్టుకుపోకుండా ఉంటాయి అన్నమాట. ఎప్పటికప్పుడు ఆయిల్ వేసుకుంటూ క్లీన్ చేసుకుంటూ ఉంటే. ఇంకొక టిప్ ఏంటంటే మెయిన్ ఇక్కడ చెప్పాను కదా, ఇక్కడ ఈ థ్రెడ్ తీయండి. నేను సూదుల దారం పెట్టాను, పెట్టిన తర్వాత ఇది కూడా తీయండి. ఇది కూడా తీసిన తర్వాత మీకు దారం తెగుతుంది అన్నప్పుడు ఇది కూడా తీయండి. ఇక్కడ మనం సెటిల్లో దారం ఉంచాను చూడండి, ఉంచానా? ఇది చాలా రోజులైంది యూజ్ చేయక. చాలామంది ఏం చేస్తారంటే దీని గురించి అసలు పట్టించుకోరు అనమాట, కుడుతూనే ఉంటారు, కుడుతూనే ఉంటారు, దీని గురించి పట్టించుకోరు. ఇది ఇప్పుడు నేను చెప్తాను, కుట్టు దూరం దూరం పడుతున్నా, మాటి మాటికి కుట్టు తెగిపోతున్నా, దీనికి మెయిన్ ప్రాబ్లం ఇక్కడ ఉంటుంది అనమాట. ఇక్కడ ఇది పట్టుకొని ఇట్లా గుంజండి, చూడండి ఎంత టైట్గా వస్తుందో, ఎంత టైట్గా వస్తుందో చూసారా. ఇలా టైట్గా రాకూడదు అనమాట. అలాంటప్పుడు ఏంటంటే ఆయిల్ డబ్బా తీసుకొని ఇక్కడ మనం ఇలా అంటే ఓపెన్ అవుతుందండి. అలాగా ఓపెన్ అవుతుంది. మనం దీని మీద మధ్యలో ఇట్లా ఒక ఫ్యూ డ్రాప్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని దాన్ని ఇలా ఇలా అన్నారంటే, మళ్ళీ ఎక్కువ అనకండి, ఇది ఊడొస్తుంది. మళ్ళీ ఇలా అన్నారంటే మొత్తం సర్దుకుంటుంది అది. ఇప్పుడు లాగండి, ఇప్పుడు లాగితే కొంచెం లూజ్ వస్తుంది. ఇప్పుడు కూడా టైట్ ఉంది అనుకుంటే మీరు స్టిచ్ చేసేటప్పుడు ఇది కొంచెం లూజ్ చేసుకోండి. లూజ్ చేసుకుంటే చూడండి ఈజీగా వచ్చేస్తుంది దారము. ఇట్లా మీరు స్టిచ్ చేసేటప్పుడు దారము ఇంత సులువుగా ఇంత ఈజీగా మనకి థ్రెడ్ అనేది రావాలన్నమాట. టైట్గా అసలు ఉండొద్దు. కొంతమంది ఇది ఉంది కదా, ఇది మనం దగ్గర కుట్టేయాలన్నప్పుడు దీన్ని మారుస్తారనమాట. దగ్గర కుట్టేయాలన్నప్పుడు మనకి మీడియం కుట్టేంత 2.5 నుంచి 3 దాకా పెడతాం. ఇంకొంచెం దగ్గరగా వేయాలి, పల్చగా క్లాత్ ఉంది, పల్చటి క్లాత్ అనుకో 2 నెంబర్ పెడతాము. లేదు లైనింగ్ బ్లౌజ్ అనుకోండి 2.5 3 పెట్టుకుంటాం. పెట్టుకున్నప్పుడు ఇక్కడ లూజ్ చేశారు అంటే ఇక్కడ కూడా కొంచెం లూజ్ చేయాలి. ఇక్కడ టైట్ చేశారు అంటే స్టిచ్ వేసుకోవడానికి ఇక్కడ కూడా కొంచెం టైట్ చేసుకోవాలి. మీరు ఇక్కడ మారిస్తే ఇక్కడ కొంచెం మార్చుకోవాలి, ఇక్కడ లూజ్ చేస్తే ఇక్కడ కొంచెం లూజ్ చేసుకోవాలి, ఇక్కడ టైట్ చేస్తే ఇక్కడ కొంచెం టైట్ చేయాలి. అలా కాకుండా ఏం చేస్తారంటే ఇక్కడ లూజ్ చేసేస్తారు, దీని గురించి పట్టించుకోరు, ఇది ఇలాగా పెడతారు. మనం కుట్టేటప్పుడు ఏంటంటే క్లాత్కి ఇట్లా ఇట్లా ముడుచుకుంటూ దారము టైట్గా ముడుచుకుంటూ పడుతుంది అనమాట క్లాత్. మీరు గమనించారో లేదో ఎప్పుడైనా సరే, మనం స్టిచ్ చేసేటప్పుడు ఏంటంటే ఉగ్గులుగ్గులుగా క్లాత్ మొత్తం థ్రెడ్ మొత్తం ఉగ్గులుగ్గులుగా బట్టని గుంజకొచ్చినట్టు పడుతుంది అనమాట. అలా పడకుండా ఉండాలంటే సొల్యూషన్ ఇది. ఆ గుంజకొచ్చినట్టు పడకుండా ఉండాలి, ఉగ్గులుగ్గులుగా దారం పడకుండా సాఫీగా నీట్గా క్లాత్ మీద పడాలి అంటే ఇక్కడ లూజ్ చేసినప్పుడు ఇక్కడ ఖచ్చితంగా లూజ్ చేయాలి, ఇక్కడ టైట్ చేస్తే ఇక్కడ ఖచ్చితంగా టైట్ చేయాలి. ఓకేనా? ఇక్కడ అయిపోయింది కదా. ఇక్కడ అయిపోయిన తర్వాత ఇక్కడికి వద్దాం, సూద్ దగ్గరికి. మాటి మాటికి తెగిపోతూ ఉంటుంది కదా, ఆ తెగిపోయే దాంట్లో ఈ థ్రెడ్ కొంచెం టైట్గా ఉండడం ఒకటి. ఈ సూది ఏంటంటే ఇప్పుడు మగ్గం వర్కులు కుట్టినా, లేకపోతే ఎంబ్రాయిడరీ వర్క్ కుట్టేటప్పుడు చిన్న చిన్న స్టోన్స్ అతికిస్తారు అవి కుట్టినా, లేకపోతే గ్లాసెస్ మనం కుట్టేటప్పుడైనా, లేకపోతే ఎక్కువ ఐదారు ఫోల్డింగ్స్ చేసి కుట్టేటప్పుడైనా ఈ కింద మొనుంది చూసారు, ఈ మొనుందా కింద, ఈ చిన్నది కింద మొనుంది కదా, అది కొంచెం పక్కకి వెళ్తుంది అనమాట. కొంచెం ఆ మొన అనేది కొంచెం ఇట్లా పక్కకి తిరిగినా లేకపోతే సూది వంకపోతుంది అనమాట. సూది కొంచెం వంకుంటుంది అనమాట. అలా వంకున్నా సరే ఈ దారం అనేది తెగిపోతుంది. ఇంకొకటి ఏంటంటే సూది తీస్తారు, ఈ సూది తీస్తారు, తీసి మళ్ళీ దీనికి జాయింట్ చేసేటప్పుడు కరెక్ట్ ఎటువైపు ఉందా అని చూసుకోకుండా, కరెక్ట్ సైడ్ చూసుకోకుండా పెట్టేసి కుడతా ఉంటే అది తెగిపోతూ ఉంటుంది, కుడతా ఉంటే తెగిపోతూ ఉంటుంది, చిరాకు వచ్చేస్తుంది అనమాట. మిషన్కి ఎటు సైడ్ అయితే ఎటువైపు ఫ్రంట్కు ఉంది, ఎటువైపు ఇటు రైట్కు ఉంది, ఎటువైపు లెఫ్ట్కు ఉందని చూసుకొని సూదిని కరెక్ట్గా ప్లేస్ చేసుకోవాలి. దాన్ని తోకెట్టు తొండమెట్టు అని చూసుకొని మనం సూది పెట్టుకున్నామంటే అదొక దాని గురించి కూడా దారం అనేది తెగిపోతుంది అనమాట. అలా కరెక్ట్గా పెట్టుకుంటే దారం తెగదు. ఇంకొకటి, మీరు మగ్గం వర్కులు స్టిచ్ చేసేటప్పుడు ఈ సూది మొనబోద్దని చెప్పాను కదా, అదే కాకుండా ఫట్ అని తగిలినప్పుడు ఏదైనా గ్లాస్ ఉంటాయి కదా బీడ్స్, అవి తగిలినప్పుడు ఏంటంటే ఇక్కడ లోపల రాడ్ ఉంటుందండి ఇక్కడ దాకా, ఆ రాడ్ అనేది ఎక్కువ దానికి ఎక్కువ తగులుతుంది అనమాట. అలా తగిలినప్పుడు కూడా మనకి మిషన్ ప్రాబ్లం వస్తుంది. అలా తగిలినప్పుడు కూడా మిషన్ ఇక్కడ నుంచి ఇక్కడ రాడ్ అనేది లోపల వంకైనా పోతుంది, లేకపోతే ఎక్కువ ప్రాబ్లం అయినా వస్తుంది అనమాట. మిషన్ ఇంకా పనికిరాదు. మన చేతి ఈ రాడ్ వంకపోయిందంటే మనం చెప్పే టిప్స్ ఏం పనికిరావండి. దీన్ని నెత్తిన పెట్టుకొని షాప్కి వెళ్ళి మనం రిపేర్ చేయించుకోవాలన్నమాట. ఓకేనా? ఎటు సైడ్ ముందు మీరు సూది తీసేటప్పుడు ఆ సూది ఎటువైపు ఉందో చూసుకొని ప్లేస్ చేసుకోవడం ఒకటి. ఇంకొకటి ఈ మొన ఏమన్నా వంకపోయిందా లేదా అని చూసుకొని మళ్ళీ ప్లేస్ చేసుకోవడం ఇంకొకటి. లేదు మొన వంకబోలేదు సూది కరెక్ట్గానే పెట్టారు అన్నా కూడా ఇది కొంచెం పైకి కిందకి పెట్టుంటారనమాట. పెట్టేటప్పుడు ఇంకొంచెం పైకి కానీ ఇంకొంచెం కానీ కింద కానీ కొత్తగా స్టిచ్ చేసే వాళ్ళకి ఏంటంటే తెలియదు అది ఎంతవరకు పెట్టాలి ఏంటి అనేసి. అలా పెట్టినప్పుడు కూడా మనకి దారం తెగిపోతూ ఉంటుంది. ఈ సూది ఎంత ఉందో అంతవరకు లోపలికి తోసేసి పెట్టుకోవాలి. Main problem. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ పాదాలు ఉన్నాయి చూసారా, ఈ పాదాల మీద కూడా ఆయిల్ కంపల్సరీ వేసుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే దారం ఎక్కించేటప్పుడు ఈ పళ్ళు ఉన్నాయి కదా కింద, ఇవి ఈ పళ్ళ మీద ఈ పాదము ఇదిగో ఇలా పెట్టేసి ఇలా పాదాన్ని ఆ పళ్ళ మీద పెట్టేసి ఇలా గుట్టేస్తా దారం ఎక్కిస్తా ఉంటారనమాట. అలా ఎక్కించినప్పుడు ఏమవుతుంది, ఈ పళ్ళు అనేది అరిగిపోతాయి అన్నమాట. చాలా రోజుల నుంచి ఓల్డ్ మిషన్ ఉంటుంది కదా, దాన్ని కుట్టి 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 ఈ పళ్ళు అనేది అరిగిపోయి ఉంటాయి అన్నమాట. అలా అరిగిపోయినా కూడా మనకి దారం తెగిపోవడం కానీ లేకపోతే కుట్టు జంప్ అవ్వడం కానీ ఉంటుందండి. మీరు దారం ఎక్కించేటప్పుడు ఎప్పుడైనా సరే మీరు ఈ పాదం అనేది పైకి ఉండాలి. మీరు బట్ట మీద కుట్టేటప్పుడు మాత్రమే ఈ పాదము, ఈ పాదము కిందకు ఉండాలన్నమాట. ఈ పాదం కిందకు ఉండకుండా పళ్ళ మీద పెట్టి కుట్టారంటే పాదాలు తొందరగా అరిగిపోతాయి. ఒకవేళ అరిగిపోయినట్టు మీకు కానీ అనిపిస్తే ఖచ్చితంగా దీన్ని చేంజ్ చేయించుకోండి. ఇది ఒక మంచి టిప్ అండి. ఇంకొక టిప్ ఏంటంటే లోపల ఉండే బాబిన్ అండి, ఇది దాని రీలు. చూసారా, నేను కుట్టగా దాన్ని లోపలే పెట్టి ఎలా చిలుము వచ్చేసిందో చూడండి. దీనికి అంతా ఎలా వచ్చేసిందో. నేను ఒక వీక్ ఒక 2 టైమ్స్ అయినా దీన్ని తీసి ఆయిల్తో క్లీన్ చేస్తూనే ఉంటానండి. ఆయిల్ పోసి క్లీన్ చేస్తూనే ఉంటాను. కానీ దగ్గర దగ్గర ఈ మిషన్ తీసుకొని నాకు తెలిసి ఒక 10 ఇయర్స్ అయ్యి ఉంటుంది. 10 ఇయర్స్ నుంచి ఇదే వాడుతున్నాను నేను. అందుకని ఇది దీని డేట్ అయిపోయింది, తీసుకురావాలి. కానీ వర్క్ చేస్తుంది, బాగానే ఉంటుంది, వర్క్ చేస్తుంది. దీంట్లో ఇక్కడ కానీ ఇక్కడ కానీ చిన్న చిన్న పోగులు ఉంటాయి అన్నమాట. చిన్న చిన్న రవ్వ లాంటి పోగులు ఉంటాయి, అవి ఉంటే క్లీన్ చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే ఇది ఉంది కదా, ఇది ఈ రేకు లాంటిది ఉంది కదా థ్రెడ్ వచ్చే దగ్గర, ఆ రేకు లాంటి దాని కింద కూడా మనకి చిన్న చిన్న దారాలు పోగులు అనేది ఉంటాయి అన్నమాట. అవి మీరు ఇట్లా ఓపెన్ చేసేసి నోటితోనైనా ఓపెన్ లేకపోతే క్లాత్ పెట్టి అట్లా చిన్న సూది ఉంటుంది కదా, హెమ్మింగ్ చేసే సూది, ఆ సూదితోటి తీసేసుకోండి. తీసేసిన తర్వాత ఇది క్లీన్ చేసుకోవాలి ఖచ్చితంగా. తర్వాత ఈ రీలుకి చాలామంది ఏం చేస్తారంటే కొంతమంది టైట్గా అయినా దారం చుట్టేస్తారు దీనికి ఇట్లా చుట్టడము, లేకపోతే లూజ్ లూజ్గా అయినా చుట్టేస్తారు అనమాట. మీరు దీనికి లూజ్ లూజ్గా కానీ దారం చుట్టేశారంటే బట్ట కింద కుచ్చులు కుచ్చులు పడుతుంది అనమాట దారము, అస్సలు సరిగానే పడదు. లూజ్ లూజ్గా చుట్టారంటే కుచ్చులు కుచ్చులు పడుతుంది, టైట్గా చుట్టారంటే దారము పీక్ వస్తుంది, లేకపోతే తెగిపోతుంది. అలా కాకుండా లూజ్గా వచ్చారనమాట థ్రెడ్. అలా కాకుండా మీరు టైట్గా చుట్టారనుకోండి దారం తెగిపోతుంది. అలా కాకుండా లూజ్గా చుట్టారనుకోండి థ్రెడ్ కుచ్చులు కుచ్చులు పడిపోతుంది అనమాట. థ్రెడ్ ఎక్కించేటప్పుడు కూడా మనము చూసుకొని థ్రెడ్ ఎక్కించుకోవాలన్నమాట. ఇప్పుడు దీనికి పెట్టేద్దాం. దీనికి పెట్టేసి ఇక్కడ దారం తీయడానికి ఒకటి ఉంటుంది కదా, దాంట్లో నుంచి ఇటు థ్రెడ్ని ఇట్లా లాగేయండి. లాగేసిన తర్వాత ఇది ఇలా పెట్టిన తర్వాత థ్రెడ్ మీరు ఇక్కడ చేయబెట్టకుండా ఊరక ఈ పైన బాబిన్ని ఇలా పట్టుకొని ఇలా లాగండి థ్రెడ్ని. ఇలా లాగితే మనకి స్మూత్గా వచ్చేయాలన్నమాట థ్రెడ్. స్మూత్గా ఎక్కడ పట్టుకోకూడదు అసలు. ఇలా స్మూత్గా వచ్చేస్తేనే కుట్టు జంప్ అవ్వకుండా ఉంటుంది, కుచ్చులు కుచ్చులు పడకుండా ఉంటుంది. అన్నిటికీ అంటే మనం ఈ ప్రాబ్లం అని చెప్పలేమన్నమాట. ఇది ప్రాబ్లం ఉందనుకోండి, దానికి ఎక్కడ కంఫర్ట్గా లేదా అక్కడ ప్రాబ్లం తెచ్చేస్తుంది అనమాట.
ఓకేనా? ఇలా స్మూత్గా థ్రెడ్ లాగుతుంటే కంఫర్ట్గా వచ్చేయాలన్నమాట. ఇలా లాగితే టైట్గా వస్తుంది అనుకోండి, ఇక్కడ ఒక ఇది ఉంది కదా స్క్రూ లాంటిది, ఇక్కడ ఒకటి ఉంది కదా, దీన్ని కొంచెం లూజ్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు చిన్న స్క్రూ డ్రైవర్ లేకపోయినా కూడా దీన్ని ఇలా పెట్టేసి దీనికి సెట్ అవుతుంది అనమాట. ఇది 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 ఇచ్చిందే దీన్ని సెట్ అయ్యేలాగా ఇది ఇలా పెట్టి కొంచెం లూజ్ అయినా చేసుకోండి, అంతా లూజ్ చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ ఇది ఇలా పెట్టిన తర్వాత మరీ లూజ్గా వచ్చేస్తుంది థ్రెడ్, ఊరగా మనం పట్టుకొని పట్టుకోకముందే వచ్చేస్తుంది అనుకోండి, మళ్ళీ ఇది తీసుకొని దీంతో కొంచెం ఇట్లా టైట్ చేసుకోండి. టైట్ చేసుకున్న తర్వాత దీని మీద కూడా ఒక ఆయిల్ డ్రాప్ అనేది వేసుకోవాలన్నమాట. దీని మీద కూడా ఒక ఆయిల్ డ్రాప్ వేసుకున్నారంటే ఇది కూడా మనకి బాగా పనిచేస్తుందండి. ఇక్కడ కూడా ఒక ఆయిల్ డ్రాప్ వేసుకోవాలి. పెట్టేసుకొని ఇలా పెట్టేసుకున్నారంటే ఈజీగా వచ్చేస్తుంది కదా. ఇప్పుడు ఇది కొంతమంది ఏం చేస్తారంటే ఇది సరిగా పెట్టరనమాట. ఇలా పెట్టినప్పుడు మనకి కూర్చోవాలి అది. కొన్ని కొన్నిటికి ఇలా పెట్టంగానే టిక్ అని సౌండ్ వస్తుంది, కొన్ని కొన్నిటికి సౌండ్ రాదు. ఎవరి మిషన్ వాళ్ళకి అలవాటు అనమాట. టిక్ అని మీ మిషన్ ఈ బాబిన్ ఇలా ఇలా తీసి దీన్ని ఇలా పెట్టంగానే సౌండ్ వస్తుంది అనుకుంటే సౌండ్ వచ్చిందా రాలేదని గమనించుకోండి. అలా కాకుండా మీరు గమనించకుండా ఏదో అలా ఉదరాబదర ఇలా తీసి అలా పెట్టేసి మీరు ఇట్లా మిషన్ కానీ రన్ చేశారనుకోండి, ఈ సూది డైరెక్ట్గా వెళ్ళి సెటిల్ ఈ బాబిన్ మీద పడిపోతుంది అనమాట. సెటిల్ మీద ఈ సూది డైరెక్ట్గా వెళ్ళి సెటిల్ మీద పడిపోద్ది అనమాట. సెటిల్ మీద పడిపోయినప్పుడు ఏమవుతుంది, అది జరుగుతుందండి లోపలుండి ఆ పవర్కి ఈ సూది వంకపోతుంది, కిందంటే సెటిల్ పాడైపోతుంది అనమాట, ఖరాబ్ అయిపోతుంది. అలా అయినప్పుడు ఏంటంటే అది మన ఈ చిన్న చిన్న టిప్స్ వల్ల అసలు అవ్వదనమాట. మీరు కుట్టేటప్పుడే కేర్ఫుల్గా ఇది పెట్టేటప్పుడు సరిగా పెట్టామా లేదా చూసుకొని కేర్ఫుల్గా స్టిచ్ చేసుకోండి. ఓకేనా? ఇలా దారం పెట్టేసాం కదా. నాదైతే పెట్టినప్పుడు టిక్ అండ్ సౌండ్ రాదండి, నాకు తెలుసు అనమాట. అది సెట్ అయిందా లేదా అనేది మనకు తెలుస్తుంది అనమాట. ఓకేనా? టిక్ అండ్ సౌండ్ రాదు కాబట్టి నేను పెట్టేసుకున్నాను, మీకు వినిపించడానికి కూడా లేదు. బాబిన్ పెట్టినప్పుడు టిక్ అండ్ సౌండ్ వస్తే మటుకు మీరు గమనించుకుని పెట్టుకొని, పెట్టినమ్మటే ఓ తొక్కేయకుండా ఒకవేళ సెట్ అయిందా లేదని చూసుకోవడానికి ఇలా ఒక స్టిచ్ వేసుకోండి. సెట్ అయితే ఇంకా బాబిన్ సెటిల్ మీద ఏం పడదు, సెట్ కాకపోతే తగులుతుంది ఖచ్చితంగా, చిన్నగా చిన్నగా తగులుతుంది కాబట్టి ఏం ప్రాబ్లం ఉంది. మనం ఫాస్ట్గా మోటార్ పెట్టి స్టిచ్ చేసినప్పుడు ఏమవుతుంది అంటే తగిలేస్తుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు లోపల నుంచి దారం తీసాను కదా, తీసిన తర్వాత ఈ ట్రెంట్ని ఇలా లాగండి, ఇలా ఇటు కదా సూది దారం ఉండేది, ఇటు సైడ్ లాగాలి. మీరు ఇటు రివర్స్లో లాగి టైట్గా వచ్చింది, టైట్గా వస్తుంది, ఇక్కడ లూజ్ చేయాలేమో అనుకోకూడదు. ఈ సూది నుంచి మనం ఇటు నుంచి ఇటు సైడ్కి ఎక్కించాం కదా, దీనికి సక్కంగా ఇటు సైడ్ పట్టుకొని ఇట్లా లాగాలి. ఇలా లాగితే చూడండి రెండు సమానమైన, ఇది ఒక టైట్నెస్లో వస్తుంది, ఇది ఒక టైట్నెస్లో వస్తుంది. ఈ కిందది కానీ పైది కానీ రెండు సమానంగా ఇట్లా లాగినప్పుడు ఒకే టైట్గా ఒకే విధంగా ఒకే పవర్ తోటి వస్తున్నాయి కాబట్టి సో నో ప్రాబ్లం అనమాట. అలా కాకుండా పైన థ్రెడ్ అయినా టైట్గా వచ్చిన, కింద థ్రెడ్ టైట్గా వచ్చిన, పైన థ్రెడ్ టైట్గా వచ్చిందనుకో ఇక్కడ లూజ్ చేసుకోవాలి, కిందది టైట్గా వచ్చిందనుకో చెప్పాను కదా బాబిన్ మీద నట్టు ఉంటుంది, దాన్ని కొంచెం లూజ్ చేస్తే లూజ్గా వస్తుందని అట్లా లూజ్ చేసుకోవాలి. ఓకేనా? అలా చేసుకున్నారంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇంకొకటి ఏంటంటే మీరు కుట్టిన తర్వాత ఏదైనా బట్ట కుట్టేస్తారు కదా, ఇప్పుడు నేను క్లీనింగ్ క్లాత్తే పెట్టేస్తాను. పాదాన్ని ఇప్పుడు కింద దించండి. పాదాన్ని స్టిచ్ చేసేటప్పుడు మాత్రమే కింద దించుకోవాలి, మిగతా అప్పుడు మొత్తం పైనే పాదం పైనే ఉంచుకోవాలి, లేకపోతే కిందన్న పళ్ళు అరిగిపోతాయండి. ఇలా స్టిచ్ వేసేటప్పుడు స్టిచ్ వేసుకోండి. ఇలాగా స్టిచ్ వేసుకున్నాక థ్రెడ్ అనేది ఈ పాదం ఎత్తడానికి మనకి కాలు కింద ఒకటి ఉంటుందండి. ఈ పాదం ఎత్తడానికి ఇలా కుట్టి ఇక్కడ కాపేసి దీన్ని ఇట్లా అని ఇక్కడ కాపేసి దాన్ని అలా అని దీన్ని ఇట్లా అంటే అక్కడ దాకా వచ్చేస్తుంది. ఇక్కడ దాకా వచ్చిన తర్వాత ఇట్లా మనం థ్రెడ్ సిజర్తో తెంపుకోవాలి. ఇంత థ్రెడ్ వదిలేసేయాలి. ఇంత థ్రెడ్ వదిలేకపోతే ఏమవుతుందంటే నెక్స్ట్ మనం ఇలా కుట్టినప్పుడు ఏమవుతుందంటే చూసారా థ్రెడ్ దగ్గరకు వచ్చేసింది. కుట్టినప్పుడు ఏమవుతుందంటే ఆ థ్రెడ్ సూదిలోంచి బయటకు వచ్చేస్తుంది కొంచెంగానే ఉంటే. మనం ఇంత తీసాం కదా, సో నో ప్రాబ్లం. ఈ థ్రెడ్ చూసారా, ఇది షార్ట్, ఈ థ్రెడ్ షార్ట్ ఉంది, ఈ థ్రెడ్ లాంగ్ ఉంది. అంటే మనం ఇట్లా అన్నాం కదా పాదం, అందుకని దగ్గరకు వచ్చేసింది. మనం ఉంచడమే ఎంత ఉంచామనుకో అది సూదిలోంచి బయటకు వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? చూడండి ఇప్పుడు మనం క్లీనింగ్ క్లాత్ మీద స్టిచ్ వేసాం కదా, చూడండి నీట్గా వచ్చిందా రాలేదా, ఎక్కడ బట్ట పీక రాలేదు, కుచ్చులు కుచ్చులు వల్లేదు, ఎక్కడ లేదు. అంటే లాస్ట్ టైం ఒక వీడియోలో చెప్పానండి, నాకు సేమ్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఒక వీడియో తీసి పెట్టాను అనమాట. వీడియో తీసి పెడితే దానికి మంచిగానే వ్యూవర్షిప్ వచ్చింది, ఓకే. కాకపోతే దానికి సింపుల్గా 4 మినిట్స్లో చెప్పేసేసరికి చాలామందికి ఇంకా అర్థం కాలేదండి. టిప్స్ బాగానే ఉన్నాయి, ఇంకొంచెం మాకు ఇంకా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పారనమాట. అందుకని ఈ వీడియో తీసి పెడుతున్నాను. ఇంకా ఇన్ని చేసిన తర్వాత కూడా దారం తెగిపోతుంది మాటి మాటికి, దారము బట్ట కింద కుచ్చులు కుచ్చులు పడుతుంది అనుకుంటే మటుకు ఇది ఇంకా మన చేతుల్లో ఏం లేదండి. దీన్ని ఎత్తుకొని రిపేర్ షాప్కి వెళ్ళి రిపేర్ చేయించుకోవాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో క్లారిటీగా ఉంది, మాకు అర్థమైంది, బాగుంది అనుకుంటేనే ఒక లైక్ ఇచ్చేసేయండి. ఎవరికైనా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి యూజ్ అవుతుంది ఈ టిప్స్ యూజ్ అవుతాయి అనుకుంటే షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.